Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. JEE Mains January session registrations complete అయిపోయాయి. నవంబర్ 27th complete అయిపోయిన తర్వాత ఇక మీకు ఎక్కడ చూసినా కానీ రికార్డ్ బ్రేకింగ్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి న్యూస్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, మీ అందరూ చూస్తుండొచ్చు. అయితే ఇది ఎవ్రీ ఇయర్ జరిగేది అనమాట. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రిజిస్ట్రేషన్ అనేది జేఈ మెయిన్స్కి ఇంక్రీజ్ అవుతూనే ఉంది. అప్పుడు దీనివల్ల మనకు వచ్చేటువంటి చేంజెస్ ఏంటి, ఈ పర్సంటేజ్లో కావచ్చు, సబ్జెక్ట్లో కావచ్చు, ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది, కట్ ఆఫ్ మీద ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా అనేటువంటి అన్ని విషయాలు కూడా చాలామంది పేరెంట్స్ కొంత మెసేజ్ రూపంలో పెడుతున్నారు. కాబట్టి మనం ఏది చెప్పినా కానీ కొంత ఒక డేటాను తీసుకొని అనాలసిస్ చేసి చెప్తాం కాబట్టి పేరెంట్స్ కొంత మెసేజ్ పెడుతున్నారు. వారి కోసమే ఇక కొంత టైం తీసుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా దాదాపు మరి 14 లక్షల మంది జనవరి సెషన్కే రిజిస్టర్ అయ్యారంటే మరి ఏ రకంగా ఉండబోతుంది జేఈ మెయిన్స్ అనేది, మనం ఏ సబ్జెక్టులో ఎంత మార్కులు తెచ్చుకోవాలి, ప్రీవియస్గా కట్ ఆఫ్ అనాలిసిస్ ఏంటి, అసలు ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తూ అసలు మనం ఈ రిజిస్ట్రేషన్ ఇంత పెరగటానికి పెరిగిన దానికి మనం భయపడాలా లేకపోతే లైట్ తీసుకోవాలా ఏంటనేది కూడా మీకు లాస్ట్లో చెప్తాను అనమాట. అంటే ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా లైక్ అయితే ఇవ్వండి, హైప్ అయితే ఇవ్వండి. మన వీడియోస్ అన్ని మీరు చూద్దాం అనుకున్నట్లయితే మన free WhatsApp group and Telegram group అనేది డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటుంది. వాటిలో మీరు జాయిన్ అయినట్లయితే నేను వీడియోస్ చేసిన తర్వాత వాటిలో పెడుతుంటాను కాబట్టి మీరు టైం ఉన్నప్పుడు ఆ వీడియోస్ అనేవి చూసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీ అందరూ తెలిసే కదా, సో మన ఛానల్ ద్వారా మనం ఎవరైతే జేఈ మెయిన్స్ రాస్తున్నా, అదర్ యూనివర్సిటీస్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నా వాళ్ళ యొక్క ఇంజనీరింగ్ అడ్మిషన్స్లో మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా మా స్టూడెంట్స్కి పేరెంట్స్కి గత కొన్ని సంవత్సరాలుగా గైడ్ చేస్తూ వాళ్ళ యొక్క మంచి కాలేజ్ సెలెక్ట్ చేసుకునే విధంగా గైడ్ చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ స్టూడెంట్స్ ఎవరైనా కానీ ఇది పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రాము. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టి మీరు తెలుసుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా ఆల్ టాప్ కాలేజెస్లో ఇండియాలో ఉన్నటువంటి యూనివర్సిటీస్లో మన స్టూడెంట్స్ అవుతున్నారు అనమాట. ఇది మన ఛానల్ ద్వారా మనం ఇచ్చేటువంటి ఒక సర్వీసు. మీకు ప్రతి వీడియోలో నేను చెప్తానే ఉంటాను, మీకు తెలిసే ఉండొచ్చు. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రోజున పేరెంట్స్ ఎన్నో లక్షలు పెట్టి ఎన్నో ఆశలతో స్కూల్స్లలో సిబిఎస్ఈ కావచ్చు, సెంట్రల్ సిలబస్ కావచ్చు, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఇంకా చాలా వీటన్నిటిలో ఎన్నో లక్షలు పెట్టి ఐఐటి ఫౌండేషన్ అని చెప్పి చదివిస్తున్నారు. కానీ వాళ్ళ పిల్లలకి ఏం స్కిల్స్ వచ్చాయి, ఏం స్కిల్స్ లేవు, అదేవిధంగా వీళ్ళు మనం ఐఐటి ఫౌండేషన్ పెట్టాం, మరి ఆ విధంగా వీళ్ళు నేర్చుకోగలుగుతున్నారా, రేపు వీళ్ళు క్రాక్ చేయగలుగుతున్నారా, లేదా స్ట్రెస్ తీసుకుంటున్నారా, వీళ్ళు ఎక్కడ ల్యాగ్ ఉన్నారు, అంటే ఎక్కడ వీక్ ఉన్నారు అనేటువంటి అన్ని విషయాలు కూడా గత కొన్ని సంవత్సరాలుగా మనం ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ ఎంతోమంది స్టూడెంట్స్ని గైడ్ చేసామన్నమాట. ఈ ఎగ్జామ్ ఆన్లైన్లో మీరు రాయటానికి మినిమం 8th class చదివి ఉండాలన్నమాట. అంటే 8th class చదువుతున్నా, 8th class complete అయినటువంటి స్టూడెంట్స్ ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా, ఇయర్ 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, బీటెక్ మీరు చదువుతున్నా, ఎటువంటి స్కిల్స్ మీకు ఉన్నాయి, మీరు ఎక్కడ ఇంప్రూవ్ కావాల్సి ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, okay, machine learning skill and career guidance test అనమాట. AIML skill test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో మీ 100% మీకున్నటువంటి స్కిల్స్ ఏంటి, మీ స్కిల్ గ్యాప్ అనాలిసిస్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, మీ IQ level, మీ సోషల్ కోషియంట్, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఒక 55 పేజీల రిపోర్ట్ అనేది మీ బాబు గురించి కానీ మీ పాప గురించి కానీ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరెంట్స్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఇది నా గురించి మీ అందరికీ తెలిసిందే. ఇన్ని చెప్తా ఉంటాడు, మరి నేను చదువుకున్నా లేదా డౌట్ రావచ్చు కాబట్టి ఇది పెడతా ఉంటారు అనమాట. BTech, MTech, PhD, JNTU Hyderabad, professor of electrical engineering, 25 years teaching experience ఉంది. కెరియర్ కౌన్సిలర్ కూడా నేను వర్క్ చేస్తున్నాను ఆన్లైన్లో. సో ఇది ఎందుకంటే ఇది అందరికి కాదు, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం అనమాట. అందుకనే కొంచెం చెప్తా ఉంటాను, ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా కొంత కొత్తగా యాడ్ అవుతారు కాబట్టి. ఇక మనం కొంత వివరాల్లోకి, డేటాలోకి వెళ్దాము. కొంచెం క్లియర్ కట్గా వినండి, మీరు చూడండి, అర్థం చేసుకోండి. ఇది వచ్చేసి మనకి 2021 నుంచి మీకు 2025 వరకు మీకు డేటా ఇచ్చారు. 2026 డేటా కూడా ముందు కొంత వచ్చింది కాబట్టి చూద్దాం మనం. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే 2021లో 9,39,000, 2022లో 9,05,000 చిల్లర వచ్చిందనమాట. 2023లో కొంత 13 లక్షల దాకా వెళ్ళింది. ఓవరాల్గా జనవరి అండ్ ఏప్రిల్ కలిపి చెప్తున్నాను. 2024లో టోటల్గా 14 లక్షలు. ఏంటిది ఇది? జనవరి అండ్ ఏప్రిల్ కలిపితే. 2025లో కూడా జనవరి అండ్ ఏప్రిల్ కలిపితే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ సంఖ్య 15,39,000 అనమాట. 2025లో ఏప్రిల్లో జనవరి అండ్ ఏప్రిల్ రెండు కలిపితే ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ సంఖ్య 14,75,103. ఇది గుర్తుపెట్టుకోండి. అదే 2025లో జనవరి సెషన్లో అప్లై చేసిన వాళ్ళ సంఖ్య 13,11,544. ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ సంఖ్య 12,58,136. ఈ డేటా అంతా మీకు అర్థమై ఉండొచ్చు. అండ్ ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేసే టయానికి నవంబర్ 27న 9 PM వరకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 14,48,575 మంది ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నారనమాట. నైట్ 11:50 వరకు టైం ఉంది కాబట్టి ఒక 1000 2000 పెరిగితే పెరగచ్చు అనమాట. అయితే ఇందిట్లో కూడా కొన్ని డబల్ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి, కొన్ని ఉత్తుత రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు అనమాట చాలామంది. కొన్ని మనం తీసేయచ్చు, కొన్ని వేల రిజిస్ట్రేషన్స్ 48,000లో కొన్ని వేలు తీసేయచ్చు అనమాట. సో ఇది ఓవరాల్గా రిజిస్ట్రేషన్స్ అంటే దాదాపు JEE mains చరిత్రలోనే ఒక్క జనవరి సెషన్లో ఇంతమంది రాసింది అయితే ఎప్పుడూ లేదనమాట. ఎందుకంటే మీరు ఇక్కడ చూశారు ఓవరాల్గానే 14 లక్షలు ఉందన్నమాట. కానీ ఇది ఓన్లీ జేఈ మెయిన్స్లోనే 14 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాదాపు ఇక్కడ 13 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే 12 లక్షల మంది రాశారనమాట. అంటే ఒక 1,30,000 డిఫరెన్స్ ఉంది. ఇక్కడ కూడా మీకు దాదాపు 14 లక్షల మంది అంటే దాదాపు మీకు 13,40,000 మంది ఎగ్జామ్ ఈజీగా రాస్తారనమాట. అంటే ఒక 1,30,000 మెంబర్స్ ఇంక్రీజ్ అయ్యారు.
నార్మల్గా మనకి ఏప్రిల్కి తీసుకున్నట్లయితే దాదాపు 15 నుంచి 16 లక్షలు రీచ్ అయినా ఆశ్చర్యం లేదు ఈ సంవత్సరము అనేటువంటి విషయం అనేది మనకి ఈ డేటాతోని క్లియర్ కట్గా అర్థం అవుతుంది అనమాట. ఇది ఒకటి మీరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో difficulty level, JEE main difficulty level analysis చేశాను. సో దాని ప్రకారంగా తీసుకున్నట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా మన వీడియోస్ చూస్తున్న పేరెంట్స్ తెలుస్తూనే ఉంటుంది. అండ్ గత కొన్ని సంవత్సరాలుగా కాంపిటీషన్ అనేది పెరుగుతూనే ఉందన్నమాట. ఎందుకంటే అవేర్నెస్ అనేది చాలా ఎక్కువైపోయింది. సోషల్ మీడియా ద్వారా అందరూ అప్లై చేస్తున్నారు, స్కూల్స్లో కావచ్చు, కాలేజ్లో కావచ్చు. కొంత మంచి కాలేజ్లో పిల్లలు చదివించాలనేటువంటి తపన పేరెంట్స్కి ఉండటం వల్ల JEE mains అండ్ అడ్వాన్స్కి సంబంధించినటువంటి అవేర్నెస్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. స్కూల్స్, కాలేజెస్ అనేవి చాలా మంచిగా పేరెంట్స్కి వాళ్ళందరికీ కూడా కొంత చదువుకున్న పేరెంట్సే ఈ జనరేషన్ ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నారంటే కొద్ది గొప్ప ఒకప్పుడు మంచిగా చదువుకున్న పేరెంట్సే కాబట్టి దానివల్ల కొంత పెరుగుతూ ఉంది. అవేర్నెస్ కూడా పెరిగింది సోషల్ మీడియా వల్ల. లాస్ట్ ఇయర్ కనుక మనం తీసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్ కనుక తీసుకున్నట్లయితే మోర్ క్యాలిక్యులేషన్స్ ఎవ్రీ ఇయర్ 2024లో మోస్ట్ టైం కన్జ్యూమింగ్ అనమాట. కొంత మోస్ట్ టైం కన్జ్యూమింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చాయి. చాలామంది స్టూడెంట్స్ మనం కూడా మాట్లాడినప్పుడు ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానో చాలా మీరు గమనించాలన్నమాట. ఎందుకు చెప్తున్నాను ఏందనేది చెప్తా మీకు. మోస్ట్ టైం కన్జ్యూమింగ్ అనమాట. ఫిజిక్స్ తీసుకున్నా కానీ న్యూమెరికల్ క్వశ్చన్స్ వచ్చాయి హైయెస్ట్ ఇన్ 2025 ఎక్కువ న్యూమెరికల్ అనమాట. ఫిజిక్స్ అంటే థియరీ అనుకుంటాం, ఫిజిక్స్లో న్యూమెరికల్ క్వశ్చన్స్ వచ్చాయి. కెమిస్ట్రీ తీసుకున్నట్లయితే 80% of the questions NCERT based questions వచ్చాయి అనమాట లాస్ట్ ఇయర్. కొంత కెమిస్ట్రీ అనేది కొన్ని సెషన్స్లో ఇబ్బంది పెట్టింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యాటర్న్ అయితే రిపీట్ క్వశ్చన్స్ కూడా కొన్ని వచ్చాయి స్టూడెంట్స్, కాబట్టి కొంత మార్క్ టెస్ట్ రాస్తున్నప్పుడు ప్రీవియస్ ఇయర్స్ కూడా మీరు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు టఫ్ షిఫ్ట్లు అనేవి కూడా కొంచెం ఇంక్రీజ్ అయ్యాయి అనమాట. మ్యాక్సిమం మనకి ఏది ఆఫ్టర్నూన్ జరిగాయో అవి మాత్రమే కొంచెం ఎక్కువ హార్డ్ అనేది ఉంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే నా మెయిన్ ఏంటంటే మీకు చెప్పడానికి ఏంటంటే JEE mains exam, advanced exam పెట్టేదే ఎక్కువ మంది రిజెక్ట్ చేయడం అనమాట. ఎందుకంటే మంచి క్వాలిటీ స్టూడెంట్స్ కావాలన్నమాట వాళ్ళకి. దాదాపు 14 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే వాళ్ళకి కావాల్సింది 2,50,000 మందే. ఇంతమందిని వాళ్ళు రిజెక్ట్ చేయాలి కాబట్టి కొంత difficulty level of the paper అనేది ఎట్లయితే లాస్ట్ ఇయర్ ఇంక్రీజ్ అయిందో ఈ ఇయర్ కూడా ఇంక్రీజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంక్రీజ్ చేయొచ్చు, ఇంక్రీజ్ చేయకపోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం మీరు తెలిసే ఉండొచ్చు మనకి నీట్లో ఎలా జరిగింది ఏందనేది. బట్ మన అనుకోవడం అనమాట ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అనాలిసిస్ చూసినట్లయితే ఇంక్రీజ్ చేద్దాం కాబట్టి ఈసారి పేపర్ యొక్క డిఫికల్టీ లెవెల్ అనేది కొంచెం పెరిగే ఛాన్స్ ఉందనేది నా పర్సనల్ ఒపీనియన్. మరి పెరిగితే మంచిదా సార్ అంటే చదివే పిల్లలందరికీ కూడా పేపర్ ఎంత టఫ్ పెరిగితే మీకు అంత మంచిది అనమాట. ఓకేనా, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇక ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయి ఇది చాలామందికి తెలియాలి. 14 లక్షలు అనేది మీకు అనవసరం. ఇక్కడ మీకు ఐఐటీలలో ఎన్ఐటీలలో కేటగిరీ వైజ్గా ఎవరి కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉన్నాయని మీకు చూపించారు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ టోటల్గా ఉన్నటువంటి సీట్స్ 62,853 మొత్తం seats IIT, NIT, IIIT, GFT అన్నీ కలిపి ఆల్ కేటగిరీకి సంబంధించినటువంటి సీట్స్ అనమాట. ఇందులో ఓపెన్ కేటగిరీ కేవలం 24,800 మాత్రమే. ఓపెన్ పీడబ్ల్యూడి 1000, ఈడబ్ల్యూఎస్ అయితే 5,944, ఎస్సీ అయితే 8,000, ఎస్టీ అయితే 4,000, ఇందులో మళ్ళీ ఓబీసీ ఎన్సీఎల్ అయితే 15,314 సీట్స్ అనమాట. ఇది ఒకసారి గమనించండి. ఇక్కడ మీకు కట్ ఆఫ్ గురించి కూడా మనం మాట్లాడుకున్నట్లయితే అండ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీ కంటే లాస్ట్ ఇయర్ ఎక్కువగా OBC, NCL, SC, ST, PWD ఈ స్టూడెంట్స్ యొక్క సంఖ్య పెరిగిందనమాట. అందుకనే ఓపెన్ కేటగిరీ కన్నా కానీ వీళ్ళ కట్ ఆఫ్ అనేది కొంత అప్ అయిందన్నమాట. సో ఇది గమనించాలి. అంటే ఇవి మీకున్నటువంటి సీట్స్ అనమాట. 14,50,000 మంది అప్లై చేసినట్లయితే ఓపెన్ కేటగిరీ వాళ్ళకు ఉన్నటువంటి సీట్లు 24,800. మిగతా కేటగిరీ సంబంధించిన టోటల్ సీట్స్ కూడా తీసుకోవచ్చు. అంటే దాదాపు మీకు 38,053 సీట్స్ అనేవి రిజర్వేషన్ ఉన్నట్లయితే ఓపెన్లో ఉన్నవి కేవలం 24,800 అనమాట టోటల్ సీట్స్. ఎందుకంటే ఇవన్నీ చెప్పకపోతే మనం వేరే కూడా మీరు చూసుకోలేరు కాబట్టి ఇక్కడ మీకు కొంత అనాలిసిస్ చేసి చూపిస్తున్నాను, క్లియర్ కట్గా వినండి. 2023లో మీకు 99% రావాలంటే ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే ఇక్కడ మీరు చూసుకున్న మార్క్స్ నేను బేస్ చేసుకున్నట్లయితే పేపర్ కొంత టఫ్ వచ్చినప్పుడు 155 మార్కులకు కూడా 99% వచ్చింది. పేపర్ కొంత ఈజీగా వచ్చినప్పుడు 189 మార్క్స్ వచ్చినా కానీ 99% వచ్చింది. అదే 2024లో కూడా 156 మార్కులకి 235. ఇది కొంచెం అంత గందరగోళంగా కొంత అన్యాయంగా జరిగింది. అప్పుడు మనం కూడా యూట్యూబ్లో చాలా చెప్పాము, చాలా అవేర్నెస్ తీసుకొచ్చాము, చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి. కాబట్టి దాన్ని మనం నెగ్లెక్ట్ చేద్దాం. 2024 అనేది కొంచెం పిల్లలకి ఒక విధంగా ఇబ్బంది పడ్డారు అనమాట. ఇది చూడండి, 235 మార్కులు వచ్చినట్టు పాపం 99 కాదు, వాడు ఎక్కువ చాలా ఊహించుకున్నాడు, బట్ చాలా ఇబ్బంది అయితే జరిగింది. అప్పుడు దాన్ని పక్కన పెట్టేస్తే హార్డ్ వస్తే 148 కూడా వచ్చింది, కొంచెం ఈజీగా వస్తే 200 కూడా పోయింది అనమాట. వీటన్నిటిని మనం బేస్ చేసుకుంటూ కొంత జనాలు కూడా పెరిగారు కాబట్టి 99% రావాలంటే ఓవరాల్గా మనం షిప్లో తీసుకొని పెట్టుకున్న మార్క్స్ అనమాట 160 మినిమం. అంటే బాగా టఫ్ వచ్చింది అనుకున్నప్పుడైతే 155 ఉంది, 156 ఉంది, 148 ఉంది. మనం కొంత ఎక్కువ వేసుకొని 160 అనుకుంటున్నాము. సరే, ఇక్కడ 189 ఉంది, 200 ఉంది, 235 ఉంది. ఇది కొంచెం ఇది వద్దనుకున్నాం కదా, కాబట్టి యావరేజ్గా 210 వేసుకున్నాం అనమాట. అంటే 2026లో 99% రావాలంటే ఓవరాల్గా షిఫ్ట్ గురించి నేను చెప్తున్నాను. నేను దాదాపు మీకు మినిమం 160 నుంచి 210 వస్తే బాగుంటుంది. అయితే ఇక్కడ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, వీటి యొక్క మార్క్స్ కూడా చూద్దాం మనం ఇప్పుడు నెక్స్ట్ చూసి మరి ఇంతే రావాలా, ఇంతకంటే ఎక్కువ పెరుగుతుందా లేదా అని కూడా మనం అనాలిసిస్ చేద్దాం.
చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూడండి కొంత అయితే పెరిగింది. మనం ఎప్పుడైతే సబ్జెక్ట్స్ కనుక తీసుకున్నట్లయితే, అంటే కొన్ని కొన్ని సబ్జెక్ట్స్లలో ఇప్పుడు చూడండి ఇక్కడ ఫిజిక్స్లో పేపర్ బాగా టఫ్ వచ్చినప్పుడు 70 మార్క్స్ వస్తే సరిపోయిందనమాట 99% రావడానికి. పేపర్ ఈజీగా వచ్చినప్పుడు 89 అనమాట. అదేవిధంగా ఇక్కడ చూడండి 71 పేపర్ ఈజీగా ఉన్నప్పుడు, 87 మీకు పేపర్ ఇది టఫ్గా ఉన్నప్పుడు, ఇది ఈజీగా ఉన్నప్పుడు, ఇది కూడా బ్లూ కలర్లో ఉన్నది వస్తే మీ పేపర్ టఫ్గా ఉంది, ఇక్కడ మార్క్స్ అనేది 87 పేపర్ ఈజీగా ఉంది. అంటే అప్రాక్సిమేట్ మనం ఏం చేస్తున్నామంటే 60 నుంచి 85 వేసుకుంటున్నాం మనం వీటన్నిటిని కూడా. అంటే పేపర్ బాగా టఫ్ ఉన్నప్పుడు ఒక 60 మార్కులు, పేపర్ బాగా ఈజీగా ఉన్నప్పుడు ఒక 85 మార్కులు వచ్చినా సరిపోతుంది ఫిజిక్స్ అనుకుంటున్నాం మనం ఈ ఇయర్ 2026లో. అలానే కెమిస్ట్రీ తీసుకున్న పేపర్ బాగా టఫ్ వచ్చినప్పుడు 46, పేపర్ బాగా ఈజీగా వచ్చినప్పుడు 70 వచ్చాయి అనమాట. అక్కడ 2024లో కూడా పేపర్ బాగా టఫ్ వచ్చినప్పుడు 58, పేపర్ బాగా ఈజీగా వచ్చినప్పుడు 85. ఇక్కడ కూడా తీసుకున్నట్లయితే పేపర్ బాగా ఈజీగా వచ్చినప్పుడు 62, పేపర్ బాగా టఫ్ వచ్చినప్పుడు 62, ఈజీగా వచ్చినప్పుడు 76 అనమాట. అంటే ఓవరాల్గా 70 నుంచి 80 మార్కులు అనేది మనం టార్గెట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మ్యాథమెటిక్స్లో కూడా పేపర్ బాగా టఫ్ వచ్చినప్పుడు 33, పేపర్ బాగా ఈజీగా వచ్చినప్పుడు 57. ఇక్కడ కూడా పేపర్ బాగా టఫ్ వచ్చినప్పుడు 35, పేపర్ బాగా ఈజీగా వచ్చినప్పుడు 77 స్కోర్ చేశారనమాట. ఇది కూడా 2025లో కూడా మీరు 39 మార్కులు వచ్చేసి పేపర్ బాగా టఫ్ ఉన్నప్పుడు మినిమం 39 చేశారు, పేపర్ బాగా ఈజీగా ఉన్నప్పుడు 54 పోయిందనమాట. అంటే మన టార్గెట్ పేపర్ టఫ్ ఉంటే 45, పేపర్ ఈజీగా ఉంటే 60 చేస్తే తప్ప మనకు 99% రాదు. బట్ మనం ప్రీవియస్ కేసులో ఓవరాల్గా తీసుకున్నట్లయితే మనకి 160 నుంచి 210 వచ్చింది. బట్ మన ఇండివిజువల్ సబ్జెక్ట్ మనం కన్సిడర్ చేసినప్పుడు తీసుకున్నట్లయితే ఇది కొంత ఇంక్రీజ్ అవుతుంది అనమాట. నేను కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే చూసినట్లయితే దాదాపు కాంపిటీషన్ చాలా విపరీతంగా పెరుగుతుంది కాబట్టి కొంత ఎక్కువ వేసాను. 175 నుంచి 225 వరకు మీరు టార్గెట్ పెట్టుకోవాలి 99 పర్సెంటైల్కి. 99 పర్సెంటైల్కి నేను చెప్పేది 99 పర్సెంటైల్కి 175 టఫ్ ఉన్న రోజు, 225 కొంచెం పేపర్ ఈజీగా ఉన్న రోజు, ఇది మీ టార్గెట్ అయితే పెట్టుకోవాలన్నమాట మినిమం అనేది నా పర్సనల్ అనాలిసిస్. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి మీరు, ఇది చెప్పాం కదా మనము, ఇది 2026లో. సో ఇక్కడ కూడా ఇదేంటంటే మెయిన్ ఇది మనకి కట్ ఆఫ్ అనమాట. అంటే ఓపెన్ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనేది మనం ఫస్ట్ చూద్దాం అనమాట. సో ఇదైతే కట్ ఆఫ్ అయితే ఉందో, అంటే మీకు ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నట్లయితే 93 పర్సెంటైల్కి కట్ ఆఫ్ అయిందనమాట 2025. దానికంటే ముందు 91, 92కి వచ్చింది, ఇది 88, 89 ఆ రేంజ్లో ఉందన్నమాట. సో 2025లో తీసుకోండి మీరు, అంటే మినిమం మార్క్స్ అంటే పేపరు ఫిజిక్స్ అనేది బాగా టఫ్ వచ్చినప్పుడు 32, ఈజీగా వచ్చినప్పుడు 56. ఇది కూడా పేపర్ బాగా టఫ్ వచ్చినప్పుడు, ఇది పేపర్ ఈజీగా వచ్చినప్పుడు, ఇక్కడ కూడా పేపర్ బాగా టఫ్ వచ్చినప్పుడు ఈజీగా వచ్చినప్పుడు, అట్లా కెమిస్ట్రీలో మ్యాథమెటిక్స్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి 66, 68, 64 మార్క్స్ అనేది పెరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా చూసుకోండి 43, ఇది కొంచెం వేరే, 64, ఇది 53. ఇక్కడ కూడా చూసుకోండి 29, 36, 27. కాబట్టి యావరేజ్గా నేను ఏం చేశాను అంటే 20, 30 వేసా మ్యాథమెటిక్స్లో. అంటే మినిమం మీరు ఓపెన్ కేటగిరీ వాళ్ళు మీకు మినిమం కట్ ఆఫ్ మీరు అడ్వాన్స్డ్ క్వాలిఫై కావాలనుకున్నట్లయితే మ్యాథ్స్లో ఒక 20 నుంచి 30, మీకు కెమిస్ట్రీలో ఒక 45 నుంచి 60, ఒక ఫిజిక్స్లో మీకు 40 నుంచి 70 అనమాట. అంటే ఇది వచ్చేసి మీకు టఫ్ ఉన్న రోజున, ఇది వచ్చేసి హార్డ్ ఉన్న రోజున అనమాట. ఇంత మీరు స్కోర్ చేసుకోగలిగితేనే దాదాపు 105 మార్కుల నుంచి 160 మార్కుల మధ్యలో ఉంటే, 105 మార్కులు అనేది పేపర్ టఫ్ వచ్చిన రోజు, 160 ఆర్ 150 నుంచి 160 లోపు అనుకోవచ్చు మీరు. ఇది పేపర్ ఈజీగా వచ్చిన రోజు మీకు కట్ ఆఫ్ రేంజ్లోకి వచ్చే అవకాశం ఉందన్నమాట. ప్రీవియస్గా మనం ఏం చెప్పాం, మీకు సబ్జెక్టుల వారీగా 99 పర్సెంటైల్కి ఎంత అని చెప్పాం. ఇక్కడ ఏం చెప్తున్నాం మనం, మీకు మినిమం మీరు అడ్వాన్స్డ్ క్వాలిఫై కావాలంటే ఓపెన్ కేటగిరీలో ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలన్నమాట. అదర్ కేటగిరీ వాళ్ళైతే దీనికంటే ఒక 10 నుంచి 20 మార్కులు తక్కువ తెచ్చుకున్నా మీరు క్వాలిఫై అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఓపెన్ కేటగిరీ వాళ్ళు చూసుకోండి. ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసి కొంత ఎవరైతే ఐఐటి ఫ్యాకల్టీ ఉంటారో వాళ్ళతో డిస్కస్ చేసి ఇచ్చిందనమాట. ఇక మనకి ఎవ్రీ ఇయర్ 2021 నుంచి 25 వరకు ఇదంతా కూడా మనకి పబ్లిష్ డేటా అనమాట, ఒరిజినల్ డేటా తీసుకోండి. ఇక్కడ 2021 నుంచి 87, 88, 90, 93, 93.10 వచ్చింది. కానీ ఇప్పుడు కొంత పెరిగే ఛాన్స్ ఉంది అనుకొని నేను 94 పర్సెంటైల్ వరకు వెళ్ళినా ఆశ్చర్యమైతే లేదు ఓపెన్ కేటగిరీలో. ఇది కూడా మీకు ఈడబ్ల్యూఎస్ కూడా ఒక 82 పర్సెంటైల్ వేస్తున్నాను, ఓబీసీ ఎన్సీఎల్ కూడా 81, ఎస్సీ అయితే ఒక 63 వేసాను, ఎస్టీ అయితే ఒక 50 పర్సెంటేజ్ వేసాను. ఇది దాదాపు ఇంచుమించు ఇది అలానే ఉంటుంది. పీడబ్ల్యూడి అయితే కొంచెం అటు ఇటు వేరియేషన్ ఉంటుంది అన్నమాట. కాబట్టి చూసుకోండి. ఇందాక మీకు ప్రీవియస్ స్లైడ్లో నేను చెప్పింది ఏంటంటే 94 పర్సెంటైల్కి మీకు 105 నుంచి 160 వరకు రావాల్సి ఉంటుంది అన్నమాట ఓపెన్ కేటగిరీలో. మిగతా కేటగిరీస్ అయితే 82 పర్సెంటైల్, 81 పర్సెంటైల్, 63, 50 ఇంత పర్సెంటైల్ కట్ ఆఫ్ ఉండొచ్చు అనేది నా యొక్క గెస్ అనమాట. ఇవన్నీ ప్రీవియస్గా చూసినట్లయితే. సో ఇక అసలు కాంపిటీషన్ అయినా సార్ అనగొచ్చు మీరు, ఎందుకంటే ఇంతమంది రాస్తున్నారు కాంపిటీషన్ అయినా సార్ అంటే ఇదంతా కూడా మందబలం తప్ప. సో యాక్చువల్గా ఎవరికైనా కాంపిటీషన్ అంటే ఎవరైతే ఈ 2,50,000 మంది ఉన్నారు కదా, వీళ్ళే అసలైన ఎగ్జామ్ రాసేవాళ్ళు అనమాట. ఈ 2,50,000 మందికి వీళ్ళకి వీళ్ళే కాంపిటేటర్స్. ఈ 2,50,000 మంది మిగతా 12 లక్షల మందికి కాంపిటేటర్స్.
వీళ్ళతోనే ఉంటుంది. ఇక ఇక్కడ చూసుకోండి, అంటే మీరు ఓపెన్ కేటగిరీలో తీసుకుంటే 1 లక్ష మందిని తీసుకుంటారు అనమాట. 14 లక్షల మందిలో అంటే దాదాపు వీళ్ళు 4 నుంచి 5 లక్షల మంది రాస్తారు, ఇందులో 1 లక్ష మందిని తీసుకుంటారు అనమాట. మిగతా కేటగిరీలో కూడా మీరు తీసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఈడబ్ల్యూఎస్ నుంచి తీసుకున్నట్లయితే దాదాపు మీకు ఒక 25,000 మందిని తీసుకుంటారు ఈడబ్ల్యూఎస్. ఓబీసీ తీసుకున్నట్లయితే ఒక 67,000 మందిని తీసుకుంటారు. ఎస్సీలో అయితే మీకు ఒక 37,000 మందిని, ఎస్టీలో ఒక 18,000 మంది అనమాట. వీళ్ళు అసలైన స్టూడెంట్స్ అనమాట. 14,50,000లో ఈ 2,50,000 మందే చదివే పిల్లలు, మిగతా వాళ్ళంతా కూడా అప్లై చేస్తారు, ట్రై చేస్తారు అనమాట. కాబట్టి ఎవరైతే ఈ 2,50,000లో మీరు ఉన్నారా లేదో మీకు తెలుసు, మీ పేరెంట్స్కి తెలుసు, మీకు తెలుసు. మీరు క్లాసులో టాప్ 3 టాప్ 5లో ఉన్నట్లయితే ఎక్కువ మంది ఉండి ఖచ్చితంగా ఈ 2,50,000 మందిలో మీరు ఉంటారు. మీకు వీళ్ళకి మధ్య అనమాట, అంతే తప్ప ఈ మిగతా వాళ్ళకి అంతే కదంటే 2,50,000 మంది సీరియస్గా రాసేది ఎగ్జామ్, మిగతా అంతా కూడా ట్రై చేస్తారు. కాబట్టి ఇంతమంది ఉన్నారు, ఇంతమంది అప్లై చేస్తారు అనేది చదివే పిల్లలు పక్కన పెట్టండి, నెగ్లెక్ట్ చేయండి, అసలు మీకు అనవసరం అది ఎంతమంది రాస్తారు అనేది. నేను చెప్పినటువంటి స్కోర్స్కి దగ్గరలో వస్తున్నాయా లేదా దానికి ఒక 10-20 మార్కులు ఎక్కువ వేసుకోండి. ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయో చూసుకోండి. ఇది దాదాపు మనకు డిసెంబర్ వచ్చేసింది కాబట్టి మీకు ఇంకా ఒక డిసెంబరు అండ్ జనవరిలో కొన్ని రోజులు ఉన్నాయి కాబట్టి ఒక 40 డేస్ వరకు ఉన్నాయి కాబట్టి 40-45 డేస్ మీ మిస్టేక్స్ ఏంటి, మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నామో, ఎక్కడ మనం కొంత కన్ఫ్యూజ్ అవుతున్నాం అనేది ఒక ఎర్రర్ అనాలిసిస్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ 2,50,000 మందిలో మళ్ళీ 60,000 మంది, ఒక 2,000 నుంచి 2,500 సీట్లు పెరుగుతాయి ఈ సంవత్సరము. ఒక 62,000 అనుకున్నా కానీ వాటిలో మీరు రావాలన్నమాట. ఈ 2,50,000లో ఉన్నామా లేదా అని మీ అంతరాత్మకు తెలుసు అనమాట. కాబట్టి మీ మిస్టేక్స్ ఎక్కడ జరుగుతున్నాయి ఏందనేది చూసుకోండి. మ్యాథ్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ అనమాట. మీ స్ట్రెంత్ సబ్జెక్ట్ ఏంది? అందరూ మ్యాథ్స్ చేయలేరు అట్లని చెప్పేసి ఫిజిక్స్లో కొంతమంది చేయలేరు, కొంతమంది కెమిస్ట్రీ చేయలేరు. మీది ఏదో ఒక స్ట్రెంత్ సబ్జెక్ట్ ఉంటుంది, బట్ దాన్ని కాన్సన్ట్రేట్ చేస్తూ కూడా ఎక్కడైతే వీక్ ఉన్నారో దాన్ని కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక పాప ఫిజిక్స్లో నెగిటివ్కి వెళ్ళిపోయి ఐఐటీలో వెళ్ళాల్సిన పాప ఎన్ఐటీలో జాయిన్ అయింది అనమాట. కాబట్టి అన్ని సబ్జెక్ట్స్ ఇంపార్టెంట్. బట్ ఎక్కడ టైం ఇవ్వాలి, ఏ టాపిక్స్ ఏందనేది మీ ఇంటర్మీడియట్ లెక్చర్స్ యొక్క గైడెన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఈ కాంపిటీషన్ అనే దాన్ని చూసి భయపడకండి. ఇవి ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది అన్నమాట. పెరిగినప్పుడు పేపర్ నార్మల్గా టఫ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ఎంత టఫ్ వస్తే చదివే పిల్లలు ఈ 2,50,000 మందికి ఎంత టఫ్ వస్తే అంత మంచిది, మిగతా వాళ్ళందరూ ఈజీగా ఫిల్టర్ అయిపోతారు కాబట్టి. మరి వీటన్నిటిని గురించి మనకు వస్తూనే ఉంటాయి వీడియోస్, వాటిని గురించి మీరు ఎక్కువ ఆలోచించి బుర్ర పాటు చేసుకోవద్దు. ఏదైతే మీరు చదువుతున్నారో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. మీ మిస్టేక్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో వాటి మీద దృష్టి పెట్టి మీరు ముందుకెళ్ళండి తప్ప ఇంకా పెరిగినా కానీ మీకు వచ్చే నష్టం లేదు. కాకపోతే జనవరి సెషన్ అనేది కొంత స్కోర్ తక్కువ ఉన్నా మంచి పర్సంటైల్, మంచి ర్యాంక్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి జనవరి సెషన్ని కొంత సీరియస్గా తీసుకోండి. తర్వాత రాద్దాములే అనేటువంటి దాన్ని మాత్రం మీరు పక్కన పెట్టండి. ఎందుకంటే కొంత తర్వాత మీకు అడ్వాన్స్డ్కి మీరు దృష్టి పెట్టవచ్చు కాబట్టి.
వీడియో నచ్చింది అనుకుంటూ, ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటూ, అదేవిధంగా ఎవరైతే మన గైడెన్స్, పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి మెసేజ్ పెడతారని, దాని యొక్క గైడెన్స్ ఏదైతే JoSAA, CSAB, other private deemed university యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ కూడా మీకు కావాలనుకున్నట్లయితే మన హెల్ప్ తీసుకుంటారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.